సంఖ్యాకాండంలో పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వాక్యంలో రాయబడిన మాటలు మా ఊహలకు, మా మనస్సుకు, మా జ్ఞానానికి అంతు చిక్కవు. ప్రభా, మీరు మాట్లాడితే మేము అర్థం చేసుకోగలం. అర్థమయ్యే రీతిలో మీరు మాట్లాడి మాకు అర్థమయ్యేటట్టుగా మీరు బోధించి, మీరే ప్రభా బోధకులుగా పిలువబడినారు. ప్రభా, మీరే మాకు బోధించి మమ్మల్ని ముందుకు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి నాయన, మా జ్ఞానంకు మితి లేదు, మీ జ్ఞానానికి మితి లేదు, మా జ్ఞానం సరిపోదు అర్థం చేసుకోవడానికి. నిజంగా మీరు గొప్ప దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. ఈ రాత్రివేళ సమయంలో అయ్యా మీ జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నన్ను పూర్తిగా మరుగుపరిచి మీ మాటలు నా నోటన ఉంచి మీ బిడ్డలతో మీరు మాట్లాడమని, యేసు నామములో ప్రతి ఒక్కరిని దర్శించమని, ఆత్మకార్యం జరిగించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో సంఖ్యాకాండంలో పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వాక్యంలో రాయబడిన ఒక శ్రేష్టమైన మాటను, మేఘంలో దిగి అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మ వారు డెబ్బై మంది పెద్దల మీద ఉంచెను. కావున ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించిరి. ఆత్మ నిలిచినప్పుడు వారు ప్రవచించిరి. ఆత్మ ప్రభువే ఆత్మ అని దైవ గ్రంథంలో మనం చూస్తాం. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి ఆత్మ నడిపింపు, ఆత్మ కార్యములు మన జీవితంలో జరగాలి అంటే మనం మొదటిగా దేవునికి మనం మనం అప్పగించుకోవాలి. మొదటిగా మన జీవితాన్ని సరిచేసుకోవాలి, పరిశుద్ధత కలిగి జీవించాలి. పద్దెనిమిది వాక్యంలో మనం చూస్తాం, లేదా ఆ పదిహేడు నుండి మనం చదువుతాం. పదిహేడు వాక్యం చదవండి. పదకొండవ అధ్యాయం పదిహేడవ వాక్యం. నేను దిగి అక్కడ నీతో మాటలాడేదను, మరియు నీ మీద వచ్చిన ఆత్మలో పాలు వారి మీద ఉంచెదను. ఈ జనుల భారమును నీవు ఒంటిగా మోయకుండునట్లు వారు దానిలోనొక పాలు నీతో కూడా భరింపవలెను. నీవు జనులను చూసి ఇట్లనుము, మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకొనుడి, మీరు మాంసం తిందురు. యెహోవా వినునట్లు ఏడ్చి, మాకు ఎవరు మాంసం పెట్టుదురు? ఐగుప్తులో మాకు బాగుగానే జరిగినదని మీరు చెప్పుకుంటారు గనక యెహోవా మీకు మాంసం ఇచ్చును, మీరు తిందురు. ఒక దినము కాదు, రెండు దినములు కాదు, ఐదు దినములు కాదు, పది దినములు కాదు, ఇరవై దినములు కాదు, ఒక నెల దినముల వరకు, అనగా అది మీ నాసికారంధ్రములో నుండి వచ్చి మీకు అసహ్యం పుట్టు వరకు దాన్ని తిందురు. ఏలైనగా మీరు మీ మధ్యనున్న యెహోవాను నిర్లక్ష్యము చేసి ఆయన సన్నిధిని ఏడ్చి ఐగుప్తులో నుండి ఎందుకు వచ్చితేమనుకొంటిరి. ఇలా చాలా సంగతులు ఇందులో ఉన్నాయి, కానీ కొన్ని సంగతులు ఈ రాత్రి వేళ సమయంలో నేను జ్ఞాపకం చేయదలిచాను. పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది వాక్యంలో ఆ ఆత్మ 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 అనే సంగతులు చూస్తాము. అయితే నువ్వు జనులను చూసి ఇట్లనుము అనే దేవుని మాటలు ఆ మోషేకు ప్రత్యక్షమై దేవుని మాటలు ఇలా వినపడతా ఉన్నాయి. రేపటికి ఆ, పరిశుద్ధపరచుకొనుడి, మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచు, మిమ్మును మీరు పరిశు పరిశుద్ధపరచుకొనుడి. పిల్లరా, ఈరోజు ఆ రోజు మోషేకు వచ్చిన మాట ఈరోజు మనకు కూడా దేవుని వాక్యం మనకి వినపడతా ఉంది. మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధ పరచుకోండి. అంటే పరిశుద్ధత లేకుండా ఏ ఒక్కరు కూడా పరలోక రాజ్యము చేరరు. అంటే పరిశుద్ధత అనేది మూలమానంగా ప్రభు తీసుకుంటాడు. ప్రభువే ఆత్మ, ఆత్మ, ఆత్మైన దేవుడు ఆ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించిరి, వారు ప్రవచించిరి, ప్రవచించిరి, ప్రవచనాలు చెప్పిరి, జరగబోయే సంగతులు చెప్పిరి. ఇలా ప్రభువు నిలిచినప్పుడు, ప్రభు వారి మీద నిలిచినప్పుడు, ప్రభు వారితో ఉన్నప్పుడు వారు కొన్ని గొప్ప కార్యాలు వారి జీవితంలో చూస్తూ వచ్చారు. అనేక ప్రజలు కూడా గుర్తుపట్టారు ప్రభు ఆత్మ వారిపైన నిలిచి ఉండుట. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. పరిశుద్ధత, పరిశుద్ధత అనేది మన జీవితంలో మనం కలిగి ఉండాలని ప్రభు కోరినాడు. ఈ లోకంలో నీతిమంతుడును లేడు, ఒక్కడును లేడు అని మనకు రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం. అంటే నీతిమంతుడే లేని ఈ లోకంలో, నీతిమంతుడే లేని ఇక్కడ ప్రభువే మనమును నీతిమంతునిగా మార్చుట కోసం వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిది పది వాక్యములు మనం కలిగి ఉంటాయి. ఆ మాట చదువుతాం.
ఇప్పుడు ఇప్పుడు ఎలాగైనను ఆటంకం లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తం వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలుకొనుచు మిమ్మల్ని గూర్చి ఎడతెగక జ్ఞాపకం చేసుకొనుచున్నాను.
ఇప్పుడు ఎలాగైనను ఆటంకం లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తం వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థనల యందు ఆ, ఉమ్,
ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మ యందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి.
నా ఆత్మ యందు సేవించుచున్న దేవుడే నాకు, నా ఆత్మ యందు నేను సేవిస్తున్న దేవుడే నాకు సాక్షి. ప్రియులారా, ఆటంకం లేకుండా మీ యొద్దకు రావటానికి వీలు కలగటానికి ఎన్నోసార్లు ప్రార్థన, కుటుంబాలు దర్శించాలని ఈ నంద్యాల ప్రాంతం ఎన్నోసార్లు వచ్చి వెళ్ళాము. కానీ ఎన్నోసార్లు ప్రార్థన చేశాం, ప్రభు అవకాశం కల్పించండి, ప్రభు అవకాశం ఇవ్వండి అక్కడికి వెళ్ళడానికి, బిడ్డలు బలపరచడం కోసం, నీ మాటలు పంచడం కోసం, ముఖాముఖి వాళ్ళు కలుసుకొని వాళ్ళతో ప్రభు ఏకీభవించి నీ సన్నిధిలో నీతో గడిపే భాగ్యం ఈ ప్రభు అని ఎన్నో దినాలు ప్రార్థన చేస్తే దేవుడు ఈరోజు ఈ చక్కని అవకాశం ఇచ్చినాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పిల్లారా, దీనికి సాక్షి ఎవరంటే దేవుడే, ఆత్మ అయిన దేవుడే సాక్షి. మన ప్రార్థనా జీవితం, విశ్వాసం యాత్రలో మనము ముందుకు సాగుతున్నప్పుడు మనమును చూస్తున్న దేవుడే మనకు సాక్షి. ఇది ధైర్యంగా ఇలా చెప్పగలగాలి. ఈరోజు మనం స్థిరపడాలని, విశ్వాసము చేత, ఒకరి విశ్వాసం చేత ఒకరు ఆదరణ పొందాలని దేవుని వాక్యంలో మనం ఒకరి విశ్వాసం ఒకరు అంటే, ఒకరి విశ్వాసం అంటే ఒకరికొకసారి కూలిపోవచ్చు, ఒక్కోసారి ఒక్కోసారి తగ్గిపోవచ్చు, ఒకసారి పడిపోవచ్చు, ఒకసారి జారిపోవచ్చు, ఒకసారి పొరపాటు జరగవచ్చు. అయితే పరిశుద్ధుడు లేడు, ఒక్కడును లేడు, అందరు నీతిమంతుడు లేడు, ఎవరు లేరు. ఆ మాట భూలోకంలో ఎవరిని చూస్తే ఎవరిలో పాపం, అందరిలో పాపం అనేది ఉంది. అందుకే రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదవ వాక్యంలో రాయబడిన మాట ఇందు గురించి రాయబడినది ఏమనగా మూడు పదకొండు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడును లేడు, దేవుని వెతకువాడే లేడు అంట.
ఒక్కడునూ లేడు, గ్రహించువాడు లేడు, దేవుని వెదుకువాడు లేడు.
అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైనారు, మేలు చేయవాడు లేడను, ఒక్కడు కూడా లేడు.
గా పనికి మాలిన వారై మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను.
అంటే దేవుని వాక్యము సత్యము. నీతిమంతుడే లేడు, ఒక్కడును లేడు. ఒక్కడే లేనప్పుడే యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. ఆ ఒక్కడైన దేవుడు ఈ లోకానికి వచ్చే దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మూడవ అధ్యాయం ముప్పై ఒక వాక్యము ముప్పై వాక్యములను చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక. దేవుడు ఒకడే, ఆయన మాత్రమే పరిశుద్ధుడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఒక్కడే, ఆయనే నీతిమంతుడు, ఆయనే పరిశుద్ధుడు, ఆయనే నిన్ను నన్ను తప్పిపోయిన స్థితిలో నుండి తోలుకు వెళ్ళడానికి వచ్చిన దేవుడు. మనం వెతుకుతా ఉంటే దొరికే దేవుడు ఆయననే. ఒకే దేవుడు, ఒకే దేవుడు, ఒకే దేవుడు. అందుకే ప్రియులారా, ఇరవై రెండో వాక్యంలో రాయబడిన మాట చదువుతున్నది, యేసుక్రీస్తునందు విశ్వాసం మూలమైనదై నమ్మువారందరి కలుగు దేవుని నీతి అయి ఉన్నది. అబ్రహాము దగ్గరికి దేవుని వాక్యం వచ్చినప్పుడు నమ్మాడు, విశ్వసించాడు. ప్రియులారా, నీతిగా ఏం చేసినాడు దేవుడు? దేవునికి స్తోత్రం. దేవుడు నీతిగా ఎంచాడు, మనుషులు కాదండి. అబ్రహాం దగ్గరికి దేవుని వాక్యం వచ్చినప్పుడు వాక్యాన్ని విశ్వసించాడు, వాక్యాన్ని అంగీకరించాడు, వాక్యమైన దేవుని చేర్చుకున్నాడు, గుండె లోతులో దాచుకున్నాడు. ప్రియులారా, ఆ మాట జ్ఞాపకం చేస్తాను. హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం, హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ప్రియులారా, మనం చదివిన భాగంలో నుండి పదిహేడవ వాక్యం చూద్దాం.
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవడు ఆ వాగ్దానమును సంతోషంతో అంగీకరించెనో, ఇస్సాకు వలనైనది నీ సంతానమనబడును అని ఎవనితో చెప్పబడెనో, ఆ అబ్రహాము మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏకకుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతుల నుండి మరలా పొందెను.
ఉమ్. ప్రియులారా, దే అబ్రహాము ఏం నమ్మాడంటే మృతులను సైతం లేపుటకు దేవుడు శక్తిమంతుడని నమ్మాడు. చప్పట్లు కొట్టు ప్రభు నామాన్ని ఘనపరచుదాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ నమ్మకం మనకు కలగాలి ప్రియులారా. మృతులను సైతము ఏం చేస్తాడంట? మృతులను సైతము లేపుటకు దేవుడు ఎ- ఎటువంటి వ్యక్తి? శక్తిమంతుడు.
సచ్చిన వారిని సైతం లేపుతాడు. ఇంకా అదే దేవుని వాక్యం మత్తయి సువార్త పది ఎనిమిదిలో మనం చూస్తాం పిల్లరా. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, ఉచితంగా పొందుతురు, ఉచితంగా ఇయ్యుడి. ఇది దేవుని శక్తి పొందు అంటే దేవుని ఆత్మ నడిపింపు. దేవుని ఆత్మ నిలిచినప్పుడు వారు ప్రవచించారు, వారి పైన నిలిచినప్పుడు వాళ్ళు వాళ్ళు పరిశుద్ధపరుచుకున్నప్పుడు ప్రభు వారిలోనికి వచ్చి కార్యాలు జరిగిస్తా ఉన్నాడు. వారు వారు ప్రభువు మీద ఆధారపడినప్పుడు, పరిశుద్ధత కలిగి జీవించటానికి ప్రభు మీద ఆధారపడినప్పుడు తన విలువైన రక్తంతో కడిగి తను పరిశుద్ధపరుస్తా ఉన్నాడు ప్రియులారా, పరిశుద్ధపరుస్తా ఉన్నాడు. ఎటువంటి పరిశుద్ధత? ఆ మాట జ్ఞాపకం చేస్తాను. ఎటువంటి పరిశుద్ధత అంటే పదవ అధ్యాయం పద్నాలుగో వాక్యం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పద్నాలుగు.
ఒక అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడిన వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు.
ఒక్క అర్పణ చేత ఈ పరిశుద్ధ పరచు వారికి ప్రియులారా సదాకాలం సంపూర్ణంగా చేసి ఉన్నాడు. ఒకేసారిగా అర్పణ, ఒకటే అర్పణ.